హాయ్ అండి, ప్రతి ఒక్క ఆడవారికి అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. వీడియో ఎండ్ వరకు అయితే తప్పకుండా చూడండి. మనలో చాలామంది ఆడవారికి హెయిర్ ఫాల్ ఇంకా చుండ్రు అలాంటిది ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ రెమెడీని ఫాలో అవుతే వాటన్నిటికీ చెక్ పాయింట్ పెట్టొచ్చండి. మనం ఇంట్లో బియ్యం కడిగిన తర్వాత వాటర్ పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా హెయిర్కి ఇలా వాడుకోవచ్చండి. చాలా మంచిగా యూజ్ అవుతుందండి ఈ వాటర్ హెయిర్కి. ఈ వాటర్ని గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని రాత్రంతా నానబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. మార్నింగ్ ఒకవేళ మీకు టైం ఉందనుకుంటే ఈ కరివేపాకుని మెంతుల్ని మిక్సీలో వేసుకుని పేస్ట్ లాగా చేసి వాడుకోవచ్చండి. లేకపోతే ఇలా బాగా వాటర్లో ఇలా వీటిని పిసికేసి వీటిని పక్కకు పడేసుకొని మనం ఈ వాటర్ని అయితే యూజ్ చేయొచ్చండి. తర్వాత దీంట్లోకి ఒకటి లేక రెండు షాంపూలు అయితే వేసుకోవాలి. వారానికి రెండు సార్లు ఈ ప్రాసెస్లో చేసినట్లయితే హెయిర్ ఫాల్ అనేది తగ్గి హెయిర్ బాగా పెరుగుతుందండి. అలాగే చుండ్రు కూడా ఎక్కువ రాకుండా ఉంటుంది. మీరు ఈ రెమెడీ ఫాలో అయిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చింది అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రీల్ని షేర్ చేయండి friends. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.